Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
తెలుగు మ‌హిళ Vs వీర మ‌హిళ..రోడ్డున ప‌డ్డ లేడీ లీడ‌ర్స్. కూటమి సర్కార్లో కుమ్ములాటలు రోజుకో రకంగా మారుతున్నాయి. ఎమ్మెల్యేలు, ఎంపీల మధ్య వివాదాలు ఒకవైపు జోరుగా సాగుతూ ఉంటే, తాజాగా కీలక పార్టీలైన TDP, జనసేనల్లోని మహిళా నాయకులు కూడా రోడ్డున పడ్డారు. తెలుగుదేశం పార్టీకి అనుబంధం కీలక విభాగం తెలుగు మ‌హిళ, అదేవిధంగా జనసేన పార్టీకి అనుబంధ మహిళా విభాగం వీర మ‌హిళ. అయితే ఇప్పటి వరకు ఈ రెండు విభాగాలు కలిసింది లేదు, కలివిడిగా కార్యక్రమాలు నిర్వహించింది కూడా లేదు. కానీ అనూహ్యంతో తీవ్ర వివాదాలతో రచ్చకెక్కి రాజకీయం చేసుకున్నారు. అసెంబ్లీ సమావేశం అనంతరం సీఎం, డిప్యూటీ సీఎంలు కేబినెట్ భేటీకి హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకు పక్కగా పొట్టి కుర్చీలో డిప్యూటీ సీఎం, జనసేన అధినేత pawan kalyan కూర్చున్నారు. దీనిపై జనసేన నాయకులు అసహనం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబుకు ఒక కుర్చీ వేసి పవన్ కళ్యాణ్కు కాసింత దూరంగా మరో పొట్టి కుర్చీ వేయడం ఏంటని సోషల్ మీడియాలో చర్చకు దిగారు. ఈ క్రమంలో తీవ్ర వ్యాఖ్యలు చోటు చేసుకున్నాయి. కుర్చీలలో తేడానే కాదు, వ్యక్తిత్వంలోనే తేడా ఉంది అంటూ జనసేన వీర మహిళా విభాగం నాయకురాలు ఒకరు ఎక్స్లో పోస్ట్ చేశారు. విత్ బెయిల్, వితౌట్ బెయిల్ అంటూ సీఎం, డిప్యూటీ సీఎం కూర్చున్న కుర్చీల ఫోటోలతో పాటు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇది మరింత రచ్చకు దారితీసింది. దీనిపై TDP తెలుగు మహిళా విభాగం నాయకురాలు anusha vundavalli మరింత తీవ్రంగా స్పందించారు. మా చంద్రుడు ఏకపత్ని వ్రతుడు, మిగిలిన వాళ్ళు నాకు తెలియదు అంటూ పరోక్షంగా జనసేన అధినేతపై వ్యాఖ్యలు చేశారు. దీంతో ఈ రచ్చ మరింత తారాస్థాయికి చేరింది. సోషల్ మీడియాలో కామెంట్లను తొలగించేది లేదని తెలుగు మహిళా నాయకురాలు పేర్కొనగా, నేను కూడా తొలగించను, బెయిల్ పక్షుల కోతలకు ఎవరూ లొంగరు అంటూ వీర మహిళ వ్యాఖ్యానించింది. దీంతో తెలుగు మ‌హిళ Vs వీర మహిళల సోషల్ యుద్ధం రాజకీయంగా దుమారం రేపింది. అయితే ఇంత జరుగుతున్న రెండు పార్టీల నాయకులు మాత్రం మౌనంగా ఉన్నారు.